ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తి ఫలితాల కోసం విద్యార్థులైతే ఎదురు చూస్తూ ఉన్న సంగతి అయితే తెలిసిందే. సో ఫ్రెండ్స్, దాదాపుగా 10వ తరగతి మరియు inter first year and second ఇయర్కి సంబంధించిన ఫలితాలు అనేది విడుదల డేట్స్ అనేది మనకి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ డేట్స్లోని మనకి 10వ తరగతి ఫలితాలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. కంపల్సరిగా 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి మెసేజ్ అనేది కంపల్సరిగా వీడియోలో మీకైతే దొరుకుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇలాంటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ మరియు 10th class ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా ఇలాగ జెన్యున్గా వీడియోస్ అనేది మీరు పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క రిజల్ట్ అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ నేపథ్యంలోని ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని 10వ తరగతి ఇంటర్మీడియట్ ఫలితాల విడుదల తేదీల అంచనా. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల విడుదల తేదీ అంచనా. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఏప్రిల్ 12వ తారీఖు నుంచి 15వ తేదీల మధ్య విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఏపీ 10వ తరగతి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ లాస్ట్ వీక్ చివరి వారం లేదా మే మొదటి వారంలోని విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 24వ తేదీ తర్వాత విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా తెలంగాణ 10వ తరగతి ఫలితాలు మే మొదటి వారంలో విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా 10వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని ఏప్రిల్ 12వ తారీఖు నుండి 15వ తేదీలోగా ఈ మధ్యలోనైతే ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లోని 10వ తరగతి పరీక్ష ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్లో అయితే విడుదలయ్యే ఛాన్సెస్, అంచనాలు అయితే ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి మనకి ఏపీ ప్రభుత్వం నుండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 24 తర్వాత విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలంగాణలోని 10వ తరగతి ఫలితాలు మే మొదటి వారంలో విడుదలయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా జెన్యున్గా వర్క్ చేసే వెబ్సైట్లో మాత్రమే మీ యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి అనుకుంటున్నా. రిజల్ట్స్ అనేది చెక్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా జెన్యున్గా మీరు అనేది రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోండి. థర్డ్ పార్టీ లింకులపై క్లిక్ చేసి మీ యొక్క పర్సనల్ డేటాను అనేది డామిన్ చేసుకోకండి. దయచేసి మీ మొబైల్లో కానీ మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లో కానీ జెన్యున్గా మీరైతే మీ రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరిగా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క వీడియో అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి జెన్యున్గా ఇలా నిదానంగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి, చాలామంది స్టూడెంట్స్కి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి రిజల్ట్స్కి సంబంధించిన చాలా చక్కటి వీడియోస్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తి ఫలితాల కోసం విద్యార్థులైతే ఎదురు చూస్తూ ఉన్న సంగతి అయితే తెలిసిందే. సో ఫ్రెండ్స్, దాదాపుగా 10వ తరగతి మరియు inter first year and second ఇయర్కి సంబంధించిన ఫలితాలు అనేది విడుదల డేట్స్ అనేది మనకి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ డేట్స్లోని మనకి 10వ తరగతి ఫలితాలు అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. కంపల్సరిగా 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి మెసేజ్ అనేది కంపల్సరిగా వీడియోలో మీకైతే దొరుకుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇలాంటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ మరియు 10th class ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా ఇలాగ జెన్యున్గా వీడియోస్ అనేది మీరు పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క రిజల్ట్ అప్డేట్స్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ నేపథ్యంలోని ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని 10వ తరగతి ఇంటర్మీడియట్ ఫలితాల విడుదల తేదీల అంచనా. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్ష పరీక్ష ఫలితాల విడుదల తేదీ అంచనా. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఏప్రిల్ 12వ తారీఖు నుంచి 15వ తేదీల మధ్య విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఏపీ 10వ తరగతి ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ లాస్ట్ వీక్, చివరి వారం లేదా మే మొదటి వారంలోని విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 24వ తేదీ తర్వాత విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా తెలంగాణ 10వ తరగతి ఫలితాలు మే మొదటి వారంలో విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా 10వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని ఏప్రిల్ 12వ తారీఖు నుండి 15వ తేదీలోగా ఈ మధ్యలోనైతే ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లోని 10వ తరగతి పరీక్ష ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్లో అయితే విడుదలయ్యే ఛాన్సెస్, అంచనాలు అయితే ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి మనకి ఏపీ ప్రభుత్వం నుండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ 24 తర్వాత విడుదల చేసే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలంగాణలోని 10వ తరగతి ఫలితాలు మే మొదటి వారంలో విడుదలయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా జెన్యున్గా వర్క్ చేసే వెబ్సైట్లో మాత్రమే మీ యొక్క రిజల్ట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి అనుకుంటున్నా. రిజల్ట్స్ అనేది చెక్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా జెన్యున్గా మీరు అనేది రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోండి. థర్డ్ పార్టీ లింకులపై క్లిక్ చేసి మీ యొక్క పర్సనల్ డేటాను అనేది డామిన్ చేసుకోకండి. దయచేసి మీ మొబైల్లో కానీ మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లో కానీ జెన్యున్గా మీరైతే మీ రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరిగా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క వీడియో అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కి జెన్యున్గా ఇలా నిదానంగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి, చాలామంది స్టూడెంట్స్కి వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి రిజల్ట్స్కి సంబంధించిన చాలా చక్కటి వీడియోస్ కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి.